నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
ఆ నమస్కారం తమ్ముడు. పైకి బాగున్నాను, లోపల బాగాలేను.
లోపల ఏమైంది, పైన ఏమైంది?
ఇంత పెద్ద హైదరాబాద్లో ఎందుకు ఇట్లా ఉన్నాను, ఏం కథనా? కొంచెం అప్పుడప్పుడు ఏమో అనిపిస్తుందా, మనశ్శాంతి లేదా ఏమైనా అనుకో ఫ్యాన్ చెప్తాను. ఏదో నేను ఎక్కడ పుట్టినాను, ఇక్కడ ఎందుకు వచ్చాను, ఏందబ్బా అన్ని పోగొట్టుకున్నాను, ఎందుకు ఈ బతుకు అనిపిస్తుంది. కానీ నేను పోయినప్పుడు అకస్మాత్తుగా పోయిననుకో ప్రభు కనపడాలా, అట్టప్పుడు నేనేం చేస్తా?
కానీ మీరు మాత్రం రోజుకొక విధంగా కనిపిస్తుంటారు, రోజుకు ఒక సరికొత్తగా కనిపిస్తుంటారు.
ఎందుక హేబా
అంటే ఎలా అంటే ఒక్కొక్కసారి దేవతలా కనిపిస్తారు, ఒక్కొక్కసారి దెయ్యంలా కనిపిస్తుంటారు. అది నా మాట కాదు, మీ యొక్క అభిమానుల మాట.
అరే అభిమానం అంటే ఎవరు అభిమాని రా? పైన పట్టణ అభిమానులు ఎవరునైనా? నేను పెద్ద హీరోని కాదు, మామూలు మంచిని, దేవుని సేవకురాని, సై ఒక తల్లిని, ఒక కొడుకు తల్లిని.
ఒక్కొక్కసారి మీరు ఒక దైవత్వ రూపంలో కనిపిస్తూ ఉంటారు.
సరే కన్నా అది దేవతను కాదు.
అంటే నేను.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
Please start action.